మిథునని దేవ వాళ్ళమ్మ ఇంటికి తీసుకుని వెళ్ళింది అన్న విషయం తన ఫ్రెండ్ ద్వారా తెలుసుకుంటాడు. ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటికి వెళ్తాడు. ఎందుకు తీసుకొచ్చారు ఆ అమ్మాయిని మీరు ఇంట్లోకి అని వాళ్ళ అమ్మని నిలదీస్తూ ఉంటే, ఏం చేయమంటావు, నువ్వు గొడవలు పెట్టుకునే రౌడీలు ఆ అమ్మాయిని అల్లరి పెడుతూ ఉన్నారు రోడ్లలో, ఎంత బాధగా అనిపించిందో తెలుసా, అలా ఆడపిల్లని చూస్తూ వదిలేస్తామా అని చెప్పని అనేసరికి దేవాకి ఒక్కసారిగా కోపం వచ్చి ఎక్కువ బండి అన్నట్టు మిథునని పిలుస్తాడు. మిథున ఎక్కడికి అంటూ ఉంటే ఎక్కువ అని పెద్దగా అరుస్తాడు అనమాట. అయితే అప్పుడు ఇంకా మిథున అలాగే దేవా ఇద్దరు బైక్లో మిథున నేర్పించారు కదా రౌడీలు, అక్కడికి వెళ్తారనమాట. అక్కడ ఈ అమ్మాయి మీద చెయ్యడానికి ఎంత ధైర్యం రా మీకు, ఏదైనా ఉంటే నాతో తేల్చుకోవాలి కానీ నా భార్య విషయానికి వస్తారా అంటూ భార్య అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అటు అత్తమామలు కోడలుగా ఒప్పుకోలేదు, భర్త భార్యగా ఒప్పుకోలేదు, కానీ ఇప్పుడు తన స్థానాలు తనకి వచ్చేసాయన్నమాట. దేనికోసం అయితే మిథున తాపత్రయపడుతుందో అవి రెండు వెంట వెంటనే జరిగిపోయాయి. అటు అత్తగారింట్లో కోడలుగాను ఉంటుంది, ఇటు దేవ ఆ రౌడీల దగ్గర భార్యగా కూడా చెప్పాడనమాట. ఇంకంతకన్నా ఇంకేం కావాలి నాకు, ఆ శివపార్వతులు ఇచ్చిన వరప్రసాదం నాకు అందింది అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే రౌడీలని పిచ్చి పిచ్చిగా కొట్టేసి తను చేపట్టుకొని అక్కడి నుంచి తీసుకొని ఇంటికైతే వస్తాడు. మిథునకి ఆశ్చర్యం అనమాట, దేవాయేనా ఇదంతా చేసింది అన్నట్టుగా ఒక్కసారిగా షాక్లో ఉండి దేవాన్నే చూస్తూ ఉంటాడు.